మన భారతదేశంలో చాలా గుడులు ఉన్నాయండి. కొన్ని వందల గుడులు అయితే కొన్ని వేల సంవత్సరాల నుంచి బ్రహ్మాండంగా ఉన్నాయి, చెక్కు చెదరకుండా.
అవును,
అంటే అక్కడ పాటించినటువంటి వాస్తు ఏంటంటారు?
చెక్కు చెదరకుండా ఉన్నాయంటే ఏ సెన్స్లో మీరు అడుగుతున్నారు? బట్టి ఎప్పటికీ ఆదరణ భక్తులు పెడుతున్నారనే అర్థంలో అడుగుతున్నారా?
అది అవును అవును
వాటి ప్రధానంగా అందుకే నేను చెప్తున్నాను, వాస్తులో అంతర్గత నిర్మాణం ముఖ్యమే, కానీ దానికంటే పరిసర వాస్తు అత్యంత ముఖ్యం. పరిసర వాస్తు అనేది చాలా అద్భుతంగా ఉండి లోపల వాస్తు కూడా అద్భుతంగా ఉంటే అది ఎంత పురాతన దేవాలయమైనా దానికి ఆదరణ ఉంటుంది. పరిసర వాస్తు బాగా లేకపోయినా అంతర్గత వాస్తు ఉన్నా బాగుంటుంది. కానీ దైవం విషయంలో వాస్తు చెప్పడం అనేది సమంజసమైన అంశంగా నేను భావించడం లేదు. కొంతమంది ముప్పై సంవత్సరాల క్రితం పరిశోధన చేసిన గొప్పవాళ్లే, మహానుభావులే వాళ్ళందరూ. వాళ్ళు పరిశోధన చేసి శ్రీకాళహస్తికి పడమరలో స్వర్ణముఖి నది పారుతోంది, పల్లంగా ఉంది, పడమర అట్లా ఉండకూడదు వాస్తు ప్రకారం, కాబట్టి శ్రీకాళహస్తికి ఏనాటికి ఆదరణ రాదు అన్నట్లుగా చెప్పారు. ఇప్పటికీ స్వర్ణముఖి నది ఉంది, శ్రీ శ్రీకాళహస్తి దేవస్థానానికి పడమరగా పల్లంగానే ఉంటుంది. కానీ అయినా విశేష ఆదరణ పెరిగింది. ఎలా పెరిగింది అని అంటే కనుక, ఎప్పుడైతే ఈ సర్పదోష నివారణ పూజలు అనేవి ప్రాచుర్యంలోకి వచ్చాయో, మాజీ ఇండియా క్రికెట్ కెప్టెన్ గంగూలీ గారు, నగ్మా గారు ఇలాంటి ప్రముఖులు, సెలబ్రిటీస్ అందరూ వెళ్ళి అవి చేయించుకొని వచ్చారో, ఆ తర్వాత జనం వెళ్ళటం ప్రారంభించారు. భక్తుల సెంటిమెంట్ ముందర వాస్తు పనిచేయదు అని నిరూపించిన దేవాలయం ఇది. అయినా అక్కడ చెప్పడానికి అక్కడ భగవంతుడు సాక్షాత్కరించి అక్కడ ఉన్నాడే తప్ప, అక్కడ ఆయనకు పౌళింపు సేవ పూజారులు చేస్తారే తప్ప భగవంతుడు ఏ క్షణం కూడా నిద్రపోడు.
అవును.
పైగా ఆయన వంట వండుకోవడం లేదు, ఇంకెలా పనిచేస్తుంది? కాబట్టి దేవాలయాలకు వాస్తు చెప్పడం తప్పు. దేవాలయాల విషయంలో భక్తుల యొక్క భక్తి విశ్వాసాలకే అగ్రతాంబూలం ఉంటుంది. దానిని మనం గౌరవించి, నేను అనుకుంటానండి, నన్ను నేను ఒక వాస్తు సిద్ధాంతిగా దైవం మీద వాస్తు చెప్పేంత శక్తి స్థాయి నాకు లేవు. నేనేదో మామూలు మానవ మాత్రలకు నేను చెప్పుకుంటా కానీ అంతకంటే ఏమీ లేదు. దైవం జోలికి వాస్తు చెప్పడానికి పోవడం అనేది అంత ఉచితమైనటువంటి ప్రయత్నం కాదది. ఇక మున్ముందు రోజుల్లో అటువంటి ప్రయత్నాలు ఎవరూ చేయరనేటువంటి విశ్వాసం నాకుంది. ఆ ప్రయత్నం అంతటితోటే ఆగిపోయింది. వాళ్ళు కూడా తర్వాత రియలైజ్ అయ్యారు. రియలైజ్ అయ్యి కూడా వాళ్ళ బుక్స్లో అప్పుడు అరకొర వచ్చే బుక్స్లో ఇంకా అది కంటిన్యూ అవుతోంది. ఆ వాస్తవాన్ని ఒప్పుకోలేక అటువంటి వాళ్ళు అది తీసేస్తే మరి ఆ ప్రాచీన తరాల్లోని పెద్దల్ని గౌరవించినట్లు అవుతుంది. ఒక మనిషి తన తప్పునో పొరపాటునో గుర్తించి దిద్దుకోవడం తప్పేం కాదండి. అది ఆ మనిషి యొక్క గొప్పతనాన్ని ఎవరికైనా పెంచుతుంది. నేను సర్వసమర్థుడిని కాదు, నా నా పరిమితి, నా యొక్క శక్తి ఇంతవరకే పరిమితంగా ఉందని ఒప్పుకోవడం తప్పేం కాదు.
ఇప్పుడు ఈ మధ్యన ఎవరైనా దేవాలయాలు కడితే అలాగే కొన్ని తరాల పాటు ఉండాలంటే ఏదైనా ముహూర్తం లాంటిది ఇంపార్టెంట్ అంటారా?
మెయిన్గా చెప్పాలి అంటే కనుక ఇందాకే చెప్పాను, దైవానికి వాస్తు చెప్పడానికి మనం వెళ్ళకూడదు అనేది. ఇది ముహూర్త విషయానికి కూడా మనం వేలు పెట్టి జోక్యం చేసుకోకూడదు.
ఈ విషయానికి సంబంధించి మనం చూసుకుంటే అక్కడ యంత్ర ప్రతిష్ఠ చేస్తారు కదా ధ్వజస్తంభం క్రింద, దానికి అత్యంత శక్తివంతమైనటువంటి వాళ్ళు ఎవరైతే సాధన చేసి సిద్ధి పొంది ఉన్నారో ఆ మంత్రంలో అటువంటి మహానుభావులు కూర్చొని ఆ దేవాలయ అభివృద్ధి కోసం మరి అక్షర లక్షలో కోటాను కోట్లో వాళ్ళు చేస్తే ఆ శక్తిని ఆ యంత్రానికి ధారపోస్తే అప్పుడు ఆ దేవాలయానికి అద్భుతమైన శక్తి వస్తుంది.
అవును.
వాళ్ళ శక్తిని ధారపోస్తుంది కూడా వాళ్ళ స్వార్జితమైన శక్తిని కాదు, ఆ దేవి లేదా దేవతకు సంబంధి దేవుడికి సంబంధించినటువంటి మంత్రానుష్ఠానం చేసి, అంటే వీళ్ళు ఒక ఛానల్ లాగా పనిచేస్తూ ఆ దేవుడు లేదా దేవత యొక్క శక్తిని తమ ద్వారా పంపించేటువంటి భాగ్యాన్ని పొందుతున్నారే తప్ప దేవీ దేవతలకో లేకపోతే దేవాలయానికో తరతరాలు మనుగడ సాగించడానికో వీరు శక్తినిస్తున్న వారని మనం అనుకోవాల్సిన పని లేదు. దేవీ దేవతల కంటే ఎవరు గొప్పవాళ్ళు కాదు.